ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
వీడియోని పూర్తిగా చూడండి, అందరికీ చూపించాల్సిన బాధ్యత మీద. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి పూర్తిగా వీడియో చూసాక కామెంట్ చేయండి, మర్చిపోవడం.
అడుక్కోవడంలో ఇదొక రకమైన అడుక్కోవడం.
నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే జగనన్నకి ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి.
సున్న పొదలో ఉంటూ అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars.
ఇక మొదలెడదామా?
జగనన్న ఈరోజు ప్రజా సమస్యల్ని మాట్లాడటం కోసమే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాను అడుగుతున్నారు.
ఇవ్వకూడదండి, అలాగేస్తాం, ప్రజలు ఇవ్వలేదు.
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, మేధావి గారు మాట్లాడుతుంటారు, సనాతన యోధుడు.
వచ్చిందండి వయ్యారి.
చంద్రబాబు నాయుడు కరువు కవుల పిల్లలు అంటారు. ఆయన రాగానే ఎలా కరువు వచ్చి అందరూ అల్లాడిపోతున్నారో మనం చూస్తున్నాం.
లెగ్గు ఐరన్ లెగ్గు మంది పాదం కదా. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ ఓం నమః శివాయ కదా.
అంటే ప్రకృతిని కకృతిగా ఎలా లేపేశాడు అన్నది ఇది ఒక సంక్షేమ పథకం.
ఇంకా కథనంలో ట్విస్టులు కేజీలు కేజీల కింద ఇచ్చేస్తా.
చరిత్రలో చరిత్రహీనుడిగా మీరు నిలిచిపోతున్నారని.
కకృతి సంక్షేమ పథకం కింద గ్రావెల్లు, ఇసుక, ఎర్రచందనం,
ప్రజలతోనే మిమ్మల్ని తరిమి కొట్టిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.
దానికి పాన్ ఇండియా ప్యాలెస్ అనే మంచి బిరుదు కూడా.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఈ రోజు వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకుంటూ
బాడీ పెరిగిందే గాని లోపలేం లేదు.
ఏంటి విషయం నీకు తెలిసిందా?
నాకేంది, ఏపీ హోల్ మొత్తం తెలుసు.
ఎవరినైనా అవలీలగా మోసం చేసేస్తాం,
అయిపోయింది బతికి అయిపోయింది, నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఎవడు మమ్మల్ని అడగడు అన్న విధంగా ముందుకు విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి చెప్పులతో కొట్టుకుంటున్నారు.
చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
తెలుసంటావో తెలియకంటావో గానీ సూపర్ టైమింగ్ లో
అసెంబ్లీకి వచ్చినా బయటకు వెళ్ళినా ఎప్పుడు జగన్ జగన్ జగన్.
5 రూపాయలు పెట్టి ఒక అద్దం కొనుక్కొని చూసుకోవచ్చు కదరా, ఒక అద్దం కొనుక్కొని చూసుకోవచ్చు కదరా.
మీ వల్ల ఏమైతే చేసుకోండి అని చెప్పాడు కదా,
అది మామూలు విషయం కాదు. అలాంటి నవరత్నాల్ని, అలాంటి సంక్షేమ పథకాలు
వేసేసాడు, బాగా వేసేసాడు.
అందరూ కూడా గమనిస్తున్నారన్న విషయాన్ని తెలుసుకోండి.
ఏ విధంగా వాటిని సబలీకృతం చేశాడో ఒకసారి చూద్దాం రండి.
ఓకే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా.
ఆ పని మీరు చేయలేరు కదా.
అందాలు, దౌర్జన్యాలు, అరాచకాలు చేసింది కాక
ఊరు పారంబోకుల్లో నెంబర్ 1 పారంబోకురా నువ్వు.
కన్న తల్లిని కాల్చుకు తినే
ఈ రోజు మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
అసెంబ్లీలో అడిగినా సరే వాళ్ళ అంతం చూసేంత వరకు నిద్రపోడు. ఎదిరిస్తే వేసేస్తా, ప్రశ్నిస్తే
ఎస్ ఎస్.
ప్రతిపక్ష హోదా జగనన్నకి ఇవ్వరు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు
ప్రతిపక్షం ఇమ్మంటాడు, 4 రోజులు అసెంబ్లీ కూర్చున్న తర్వాత నాకు ముఖ్యమంత్రి సీటు కావాలంటాడు, మళ్ళీ అది ఇవ్వాలా?
నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
తాలిబన్ల పాలనలో మాత్రమే ఇలా జరిగిందని.
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుకో.
మాజీ సీఎం జగన్ కు అసెంబ్లీ నుంచి మరో పెద్ద ఝలక్ వచ్చింది. డే కాదని అధికార వర్గాలు చెప్పడంతో
అరే ఏంట్రా ఇది?
వైసీపీ వర్గాలు కంగుతిన్నాయి.
తొండి తొండి ఆపండి తొండి.
సోమవారం జరిగిన అసెంబ్లీ సెషన్ కస్టమరీ సెషన్ మాత్రమేనని, టెక్నికల్ గా వర్కింగ్ డే కాదని తేలటంతో వైసీపీ వర్గాలు డీలా పడ్డాయి.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.